ఇది డైనింగ్, ఇది కిచెన్, కిచెన్ ఇది కిచెన్. ఇదేమో డైనింగ్ హాల్లోకి పోతుంది డోర్. ఇక్కడనేమో కిచెన్ బయటికి పోతుంది, వాషింగ్ ఏరియా ఉంటుంది. ఈడ కిటికీ ఉంది ఒకటి. ఆ కింద కిటికీ పగలగొట్టుకొని దాంట్లో తీసేసి ఇప్పేసిండు మొత్తం వాడు. ఫ్రేమ్ ఫ్రేమ్ ఇప్పేసి దాంట్లోకి వెళ్ళి నరుక్కుంటూ వచ్చిండు.
ఉండననే నేను సీసీ కెమెరాలు పెట్టించుకున్నాను. ఇప్పుడు ఎంతసేపు కూడా వాచ్ చేసుకోవడానికి కోసం. ఎప్పుడు బయట తిరుగుతుంటా నేను, ఇంట్లో పిల్లలు ఉంటారని.
మమ్మల్ని ఎట్లా ఫీల్ అయ్యారు పొద్దున్నే?
నా మన నా మనమరాలు ఆమె ఒకతే, అంటే నా పెద్ద పాప, పెద్ద పాప కూతురు నా దగ్గరే ఉంటారు వాళ్ళు. సో ఆమె రూమ్లోకి వచ్చిపోయింది అన్నప్పుడు భయపడతారు కదా న్యాచురల్గా, న్యాచురల్గా భయపడతారు. ఇంట్లో అందులో ముగ్గురు అమ్మాయిలు నా దగ్గర, నా దగ్గర వర్క్ చేస్తున్న అమ్మాయిలు కూడా ముగ్గురు అమ్మాయిలు లేడీసే. ఇద్దరు అమ్మాయిలు దాంట్లో డైవర్స్ ఇది, ఇంకొక అమ్మాయి కూడా కాలేజ్ అమ్మాయి, కాలేజ్ అయిపోయిన అమ్మాయి ఉంది ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా. సో ముగ్గురు అమ్మాయిలు కూడా కలిసే ఉంటారు, ఎప్పుడు కలిసి దగ్గర దగ్గరే పడుకుంటారు, ఒక దగ్గరే ఉంటారు. వాళ్ళు ముగ్గురు వరుసగా కలిసి పండుకుంటారు. కానీ ఎవరైనా ఇటువంటి వచ్చినప్పుడు సేఫ్టీ అమ్మాయిలదైనా మాదైనా ఎవరిదైనా సేఫ్టీ సేఫ్టీనే కదా. ఎవరికైనా సపోజ్ అమ్మాయిలే ఆ టైంలో లేచింది అనుకోండి, మెలకు వచ్చింది అనుకోండి, వాడు కదిలిండ్రు, మీ శబ్దమై లేచింది అనుకోండి, అమ్మాయిల మీద ఏం ఏ రకమైనటువంటి దాడి చేస్తుందో తెలియదు కదా మనకు.